నమస్కారం, JP News కు స్వాగతం.
పొదలకూరు పట్టణంలోని రైతు బజార్లో శుక్రవారం సాయంత్రం బియ్యం, కందిపప్పు విక్రయ కేంద్రాన్ని మాజీ మంత్రి సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కందిపప్పు, బియ్యం తక్కువ ధరకి ఈ విక్రయ కేంద్రంలో ఇస్తారని తెలిపారు. పొదలకూరు, మనుబోలులో త్వరగా అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేస్తామన్నారు. ఇసుక రీచ్ల నుంచి ఇసుక ఉచితంగా తీసుకెళ్లి ఏర్పాటు చేస్తామని పేర్కొన్నారు. పెన్షన్ రెండు వేల నుంచి మూడు వేలకు పెంచడానికి వైసీపీ ప్రభుత్వానికి ఐదేళ్లు పట్టిందని విమర్శించారు. చంద్రబాబు ఐదు నిమిషాల్లో వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు చేశాడన్నారు. దక్షిణ కాలువను మెగా వాటర్ ప్లాంటిన్ను వినియోగంలోకి తెస్తానన్నారు. కండలేరు ఎడమగట్టు కాలువ ఎత్తిపోతల పథకానికి సంబంధించి విద్యుత్ బకాయిలను చెల్లించేందుకు ప్రయత్నిస్తానన్నారు. ప్రతి మండలంలోనూ సమస్యలున్నాయని వాటిని పరిష్కరిస్తానన్నారు. ముఖ్యమంత్రి పెన్షన్ను వికలాంగులకు ఆరు వేలకు, డయాలసిస్ వ్యాధిగ్రస్తులకు పదివేలకు పెంచాడని తెలిపారు. అమరరాజా సంస్థను ఇక్కడి నుంచి తరిమేస్తే హైదరాబాద్కి వెళ్లిందన్నారు. పొదలకూరు నిమ్మ మార్కెట్లో ఇరవై నాలుగు దుకాణాలు, సిమెంటు రోడ్లు మంజూరు చేయించినట్లు గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ అధికారులు, మండల టీడీపీ అధ్యక్షుడు తలచీరు మస్తాన్ బాబు, పట్టణ అధ్యక్షులు బొద్దులూరు మల్లికార్జునాయుడు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఆరు వేలు ఏడు వేలు ఆ పరిస్థితి అవసరంలే. ఈ యార్డ్లో అయిపోగానే ఆయన స్టాక్ యార్డ్లో పెట్టి దానికి ఇంత వాల్యూ అనేసి పెట్టున్నాడు. అది అయిపోయిన తర్వాత ఆ డబ్బులు కూడా కట్టబడలే. Only loading charges, seigniorage charges, అంతే కదా. సీనరేజ్ ఛార్జ్ అంటారా ఏమంటారు దాన్ని? సీనరేజ్ ఛార్జెస్ అంతవరకు కడితే చాలు. ఈరోజు నాలుగు వేలు నెలకి అవ్వాతాతలకి ఇస్తే సంవత్సరానికి ఎంత? నలభై ఎనిమిది వేలు. నలభై ఎనిమిది వేలు రావాలంటే ఎన్ని ఎకరాలు కావాలా? అది బాబు గారి బ్రాండ్. ముప్పై ఐదు రూపాయలతో ఎన్టీ రామారావు గారు స్టార్ట్ చేస్తే, తర్వాత బాబు గారు దాన్ని డెబ్బై ఐదు రూపాయలు చేస్తే, కాంగ్రెస్ వాళ్ళు రెండు వందలు చేస్తే, చంద్రబాబు నాయుడు రెండు వేలు చేస్తే, ఐదేళ్ళకి మన బిడ్డ దాన్ని మొక్కుతా మొక్కుతా వెయ్యి పెంచితే తెలుసు కదా మన బిడ్డ ఎవరు, మన దాకున్నాడు. ఇప్పుడు నాలుగు వేలు చేసాం. అది బాబు గారి బ్రాండ్ ఏందో. అయితే ఇప్పుడు మన మీద ఎన్ని ఉన్నాయంటే పార పెట్టకుండా కాలువలు పేమెంట్లు అయిపోయినాయి రెడ్డి గారికి. పార పెట్టకుండా, అది ఒకనాటిది కాదు, అవన్నీ చేయాల్సిన బాధ్యత ఉంది. ఇప్పుడు ఆయన పెట్టలేదని మనం ఆయన మీద కోపంతో కూర్చోలేముగా. రైతులకు పంటలు పండాలిగా, కాలువలు తవ్వాలా, ఆ కరెంటు బిల్లు కట్టాలా, ఆ మగ వాటర్ ప్లాంట్ మొత్తం తుప్పు పట్టించేశాడు. ఒక ట్రాక్టర్ అయితే లేచిపోయింది, టైర్లు కూడా లేవు. దాన్ని ఏం చేయాలా? ఆ దక్షిణ కాలువ ఏం చేయాలా? డేగపూడి బండేపల్లి కెనాల్ ఏం చేయాలా? ఎన్ని బాధ్యతలు మన మీద. ఆ పేదోళ్ళ నోళ్లు కొట్టి, పేదోళ్ళ నోళ్లు కొట్టి పెద్ద ల్యాండ్ మాఫియా, పెద్ద స్కామ్, దాన్ని ఆ పేదోళ్ళకి తిరిగి ఇప్పించాలి. ఎన్ని బాధ్యతలు మన మీద ఉన్నాయి. సరే, నాకేమో నిద్రలేస్తే మీరు ఏడు నుంచి రాత్రి పది దాకా నా పైన పడిపోతున్నారు. నాకు ఊపిరి పీల్చుకోవడానికి టైం లేకుండా, ఏదో కుర్రాన్ని కాబట్టి సరిపోతుంది, కానీ వయసులో పెద్దోడిని అయితే ఇబ్బంది పడినారు. అంత ప్రెషర్ ఉంది. అంత ఒక పది రోజుల్లో అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా సెట్ అవుతారు. అందుకని కొంచెం కూల్గా, ఓపికగా, నాది సన్నపాడి నా మీద అసలు ఎట్టుందంటే నా వల్ల కావట్లే. అందుకని ఊరు పెట్టుకోని క్వాలిటీ ఏడు రూపాయలు తగ్గించి నలభై తొమ్మిది రూపాయలు. బియ్యంలో ఇంకొక క్వాలిటీ ఏంటంటే ఫ్రైడ్ రైస్ క్వాలిటీ యాభై రెండు రూపాయల నలభై పైసలు, నలభై ఎనిమిది రూపాయలు. స్టీమ్డ్ రైస్ నలభై ఎనిమిది రూపాయలు. ఇవి రాష్ట్రం అంతా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదలుపెట్టాం. తమాషా ఏంటంటే ఇప్పటిదాకా అంతకుముందు మనం రేషన్ షాపులో కూడా కందిపప్పు రైస్ అన్నీ ఆపేసేసారు. వైసీపీ వెనక మాట్లాడొద్దని చెప్పండి, ఐదు నిమిషాలు ఉండలేరా?
ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మార్కెటింగ్ డిపార్ట్మెంట్ మూతపడింది, అగ్రికల్చర్ మూసేశారు, ఇరిగేషన్ మూసేశారు, ఇక్కడ అన్నా క్యాంటీన్ మూసేశారు. ఇక్కడే అన్నా క్యాంటీన్ ఐదు రూపాయలకి అన్నం పెడుతున్నాం, మూసేసినారు. ఇది కూడా నైన్టీన్ ఎయిటీన్ ఎండ్లో ఈ మార్కెటింగ్ యార్డ్ నేను శాంక్షన్ చేయించాను. సరే, ఇప్పుడు వాళ్ళ టైంలో కట్టారు. అక్కడ నిమ్మకాయల కొట్లు ఇరవై నాలుగు రైతులకు సంబంధించిన చెప్పిన ఇరవై నాలుగు కొట్లు నేనే శాంక్షన్ చేయించి కట్టించా. అక్కడ కంప్లీట్.